మూడ్లో ఉండాలి, ఫుల్ తాగిన మూడ్లో ఉండాలి. నానా స్ప్రే పట్టుకొచ్చారా?
టీచర్స్.
రెడీగా పెట్టండి, అందరు కొట్టాలి. రెడీగా ఉంటే మేము కొట్టేద్దాం. రెడీ, ఒకసారి sir final ready, action.
రోజు రోజుకి
Bangarappa Bhagavan. Ready, action.
రోజు రోజుకి ఊర్లో మర్డర్లు ఎక్కువైపోతున్నారు భగవాన్.
Bangarappa.
Bangarappa Bhagavan. రోజు ఊర్లో అని చెప్పండి, ఊర్లో రోజు రోజుకి మర్డర్లు ఎక్కువైపోతున్నారా, బంగారప్ప భగవాన్ ఆపే మనిషే ధర లేకుండా పోతున్నారు, ఏం చేయాలో అర్థం అంతే. Simple. Take one more action.
అన్న అన్న సెవెన్ ఒకటి
బంగారప్ప భగవాన్ చేసే పోతున్నారు.
799
సార్ కంగారు పడతారు.
729 729
కొత్త ఆఫీసర్ దూలలు ఇరిపోతుంది.
8808
పేరు సర్ప.
08.
సర్ప కమింగ్.
అది 49 49 మిగతా కట్ అయిపోతుంది.
Right, కొంచెం స్ట్రాంగ్గా చేద్దాం, ఓకేనా? చూస్తున్నాండి, దూల తీరిపోద్దు ఒక్కోడు కావాలి.
కొంచెం గట్టిగా చెప్పండి డైలాగులు.
మీరు చెప్పే మాటల్లోనే ఆ క్యారెక్టర్ పవర్ తెలియాలి. దూల తీరిపోద్దు ఒక్కోడికి.
నా మొబైల్ నెంబర్ కూడా పంపిస్తుంది.
మీరు భలే చేశారు. సర్ప కమింగ్ అయినప్పుడు మొత్తం పొగంతా ఇలా వస్తుంది, అది కావాలి. Ready, mood, take. మీరు ఒకసారి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వెళ్ళి
Wait wait wait.
డైలాగులు గట్టిగా చెప్పాలి.
ఒకసారి స్ప్రే కొట్టు. డైలాగులు గట్టిగా చెప్పాలి, బాటిల్ మార్చండి, మీరు వాటర్ తాగాలి. మీరు ఇందాక చేసినప్పుడు ఊరికి ఇలా అంటున్నారు కదా, న్యాచురల్గా తాగాలి.
అన్నా.
తాగి నోట్లో పెట్టుకుని కావాలంటే ఉమ్మేయండి తర్వాత.
ఎవరు కొట్టాలి?
ఇద్దరికి.
కళ్ళు మూసుకో.
బాగా మధ్యలో ఉన్నారు, ఫుల్ తాగి ఉన్నారు, తాగిన మూడ్. కొంచెం ఒక బటన్ ఇప్పేసేయండి, ఒకటి రెండు బట్టలు ఇప్పేయండి, ఇప్పేయచ్చు.
ఓకే,
షర్ట్ కూడా కొట్టండి, షర్ట్ కొట్టండి, షర్ట్ షర్ట్ వెరీ గుడ్. కొట్టు కొట్టు, సరిపోలే, సరిపోలేదు.
కింద బటన్ కూడా ఉంది. అది కూడా ఉంది.
హలో,
మొత్తం మొత్తం స్ప్రెడ్ చేసుకో.
చేసిన ప్రాసెస్లో ఉంది, వచ్చేస్తుంది ఇప్పుడు.
రెడీ మూడ్, రైట్, కొట్టండి, సరిపోలేదు సార్, షర్టుకు తడవలేదు.
అన్నీ పంపించాలి. వైట్ లిస్ట్ ఏవేవి కొడతారో అన్ని ప్రొఫైల్ డీటెయిల్స్ పంపించాలి.
వెరీ గుడ్. అది అటుపక్క కూడా జరుపు.
రిలేషన్షిప్ అంటే మీదే అయితే సెల్ఫ్ అని పెట్టండి.
రెడీ
ఒకవేళ ఇంట్లో వాళ్ళ అయితే ఫ్యామిలీ అయితే వైఫ్ అయితే
చాలు చాలు, ఎంత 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 చాలు.
రెడీ, ఓకే చాలు.
వైఫ్ అని, మదర్ అయితే మదర్, మదర్ అయితే మదర్.
ఫేస్ మీద కొట్టారా? ఫేస్ మీద కొట్టారా?
కొట్టా కొట్టా.
ఓకే సూపర్, చాలు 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 పద,
కరెంట్ అకౌంట్ సెల్ఫ్ అని పెట్టాను.
అది అక్కడ పెట్టేసి ఒకటి.
చాలు, ఓకేరా అన్న.
అన్ని డీటెయిల్స్
అవుట్ అవుట్,
అది అయిపోయింది. ఇంకా మిగతా కూడా ఏవేవి దాంతో చేస్తారో అన్ని డీటెయిల్స్ పెట్టేసేయండి.
దా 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 దా. యాక్షన్.
ఏ రోజు రోజుకి ఊర్లో మర్డర్లు ఎక్కువైపోతున్నారా? బంగారప్ప భగవాన్ చేసే దాడులు తట్టుకోలేకపోతున్నారా?
చేతులు వింటే మాట్లాడినాను.
ఎందుకు సార్ కంగారు పడుతుంది?
మాట్లాడి ఒక 1 అవర్ ప్లీజ్.
కొత్త ఆఫీసర్ వస్తాడు. లేదు సర్ప, దోల తీరిపోద్ది నా కొడుకు. సర్ప కమింగ్.
బాగా చేశారు, కొంచెం బెటర్ చేద్దాం. మీరు తాగిన తర్వాత కొంచెం రిలాక్స్ ఆ ఫీల్ ఇవ్వండి. తాగి ఒకసారి లేచి ఫీల్ ఇవ్వండి, ఇచ్చి రే అని అట్లా స్టార్ట్ చేయండి. మీరు బాడీ.